నీవల్ల నీ సాంగ్ వల్ల ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలం అయిపోయింది అంటూ చిరంజీవి విశ్వారంభం సాంగ్పై సెన్సేషనల్ కామెంట్స్ చేశారట నందమూరి నటసింహం బాలకృష్ణ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మెగాస్టార్ చిరంజీవి, నందమూరి నటసింహం బాలకృష్ణల గురించి మనందరికీ తెలిసిందే. ఇద్దరు చాలా మంచి క్లోజ్ ఫ్రెండ్స్ అని కూడా చెప్పొచ్చు. ఒకరి సినిమాలకు ఒకరు వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఒకరి ఈవెంట్లకు ఒకరు వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా ఎవరింట్లో ఫంక్షన్ జరిగినా, మెగాస్టార్ ఇంట్లో ఫంక్షన్ జరిగితే బాలయ్య వెళ్తాడు, బాలయ్య ఇంట్లో ఫంక్షన్ జరిగితే మెగాస్టార్ వెళ్తారు. అలా వీరిద్దరి స్నేహం ఇప్పటిది కాదు, 25 ఏళ్ల స్నేహం. ఇప్పటికీ కూడా అప్పుడు ఇలా ఉన్నారు, ఇప్పుడు కూడా అంత మంచిగా కలిసి ఉంటారు. ఇక మెగాస్టార్ చిరంజీవి సినిమాలు వచ్చాయంటే మాత్రం అందరికంటే ముందుగా ఫస్ట్ డే ఫస్ట్ షో చూస్తూ ఉంటారట నందమూరి నరసింహం బాలకృష్ణ. ఇక విశ్వారంభం మూవీకి సంబంధించి సాంగ్ రిలీజ్ అయిందని తెలియడంతో చాలా చాలా సంతోషించారట. ఆ సాంగ్ వింటే చాలా చాలా అద్భుతంగా ఉంది. నిజంగా అన్ని సినిమాలోకెల్లా ఈ సాంగ్ అయితే చాలా బాగుంది మెగాస్టార్ సినిమా అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. ఈ సాంగ్ వింటే ఇక అర్థమవుతుంది సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో. ఈ సినిమా మంచి సక్సెస్ని అందుకోవాలి, ఈ సాంగ్ను కూడా ప్రతి ఒక్కరూ ఆదరించాలి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట బాలయ్య.